నమస్తే, welcome to AV news. Janagama జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలోని మరో భద్రాద్రిగా పేరు ప్రఖ్యాతలుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీరామనవమి పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడు పండితులు మంత్రోచ్చరణల మధ్య విశేష పూల అలంకరణతో మేళ తాళాలతో బాజా భజంత్రీలతో భక్తకోటి అంతా కూడా జై శ్రీరామ్, జై బోల శ్రీరామ్, సీతారాం చంద్రస్వామికి జై అంటూ మండుటెండను సైతం లెక్క చేయకుండా అశేష భక్తజనం కళ్యాణ మహోత్సవం కన్నులారా తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు తీసుకుని తరించిపోయారు. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే దంపతులు మామిడాల యశస్విని, రాజా రామ్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి హనుమండ్ల ఝాన్సీ రెడ్డి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి లేఖ రామ్మోహన్ రెడ్డి, అతిరథ మహారథులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, యువతి యువకులు, ఆడపడుచులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన పాలకుర్తి పోలీసులు ఏర్పాటు చేశారు. ఎండాకాలం దృష్ట్యా వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేయగా, అలాగే విద్యుత్ శాఖ అనుక్షణం విద్యుత్ అంతరాయం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.
కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామికి అమ్మవార్లకి రక్షాబంధనాన్ని జరిపించడం జరుగుతుంది. ఆ రక్షా కంకణాలని స్వామి మనందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. అంతా కూడా నమస్కారం చేసుకొని భగవన్నామాన్ని చెప్తూ గోవింద గోవింద సీతారామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి. మాంగళ్య ధారణ జరుగుతుంది. మనంతా కూడా ఏం చేయాలండి? రెండు చేతులు ఉన్నవి భగవన్నామాన్ని చెప్పడానికే. కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొడుతూ భగవన్నామాన్ని చెప్తూ మాంగళ్య ధారణ చేసుకుందాం. సీతారామచంద్ర భగవాన్.